హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటి వీడియో పెళ్ళి చూపించకుండా భోజనాలు స్టార్ట్ చేశారు అనుకుంటున్నారా? ఫస్ట్ మనకు కావాల్సింది భోజనాలే కదండి. 30 రకాల తిండి వంటకాలు ఉన్నాయండి. మీకు తెలియనివి కామెంట్ చేయండి, చెప్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి వంటకాలు. వంటలు టేస్ట్ ఎలాగా ఉన్నాయో పెళ్ళి కూడా అలాగే ఉందండి. షార్ట్ వీడియోలో పెళ్ళి ఉంది, వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఆహా, మా ప్లేట్లోకి వచ్చేసాయండి అన్నీ. ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. మా అల్లుడండి, మా వాడు చూస్తున్నాడు. ఆహా, సూపర్గా ఉన్నాయండి టేస్ట్. మా కోడలండి, చిన్న కోడలు, పక్కన పెద్ద కోడలు. సిగ్గుపడుతుంది మా కోడలు. ఐస్ క్రీమ్ సంపుకో. ఏంటి పెళ్లి కొడుకు అనుకున్నారా? కాదండి, నేనే.